Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద గారి యొక్క బోధనలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. విజయానికి మార్గం అనే పుస్తకంలో ఇదివరకే నాలుగు టాపిక్స్ గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఐదవ టాపిక్ ఐదవ టాపిక్ పేరు బలం నిర్భీతి. బలం నిర్భీతి. సో ఇందులో ఉన్నటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగానే మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. అనంతమైన శక్తే ధర్మం, అదే దైవం. దౌర్బల్యాన్ని ధ్యాస్యాన్ని వీడు. నీవు దుర్బలుడవు అనుకుంటే దుర్బలుడవవుతావు, బలవంతుడవు అనుకుంటే బలవంతుడవవుతావు. పాపం అనేది ఏదైనా ఉంటే అది సారీ పాపం అనేది ఏదైనా ఉంటే ఇది ఒక్కటే, నీవు దుర్బలుడవని లేదా ఇతరులు దుర్బలుర దుర్బలురని అనడం. నా వయసు పెరిగే కొద్దీ అంతా పురుష ప్రయత్నం మీదనే ఆధారపడి ఉందని స్పష్టంగా అనిపిస్తున్నది. ఇది నా నూతన సందేశం. నా పుత్రులారా, పిరికి పందలు దుర్బలులు మాత్రమే పాపం చేస్తారు, అసత్యం చెబుతారు. ధైర్యవంతులు ఎప్పుడూ నీతిమంతులే. నీతిమంతులుగా, ధైర్యవంతులుగా, సానుభూతి పరులుగా ఉండడానికి ప్రయత్నించండి. బలమే జీవితం, దౌర్బల్యమే మృత్యువు. బలమే ఆనందమయమైన, అమరమైన, అనంతమైన జీవితం. దౌర్బల్యం నిరంతర శ్రమ, దుఃఖం, దౌర్బల్యమే మృత్యువు. ఉక్కు నరాలు, తెలివైన బుద్ధి ఉంటే లోకమంతా నీకు పాదాక్రాంతమవుతుంది. ధైర్యం వహించు, సత్యాలను సత్యాలుగా ఎదుర్కో. దుష్ట శక్తి వల్ల జగత్తులో తరమబడవద్దు. లేవండి, మేల్కోండి, ఇక నిద్ర చాలించండి. అన్ని కోరికల్ని, అన్ని దుఃఖాల్ని అధిగమించే అద్భుత శక్తి మీ ప్రతి ఒక్కరిలోనూ ఉంది. రహస్య ప్రచారం, మూఢ విశ్వాసం ఎప్పుడు దుర్బలతకు చిహ్నాలు. ఇవి పతనానికి, మరణానికి చిహ్నాలు. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. నీవు మొట్టమొదటగా నేర్చుకోవాల్సిన పాఠం ఏది? సారీ నీవు మొట్టమొదటగా నేర్చుకోవాల్సిన పాఠం ఇది. నీ దుఃఖాలకు, అపజయాలకు బయట ఉన్న దేనిని నిందించకూడదని, ఇతరులెవరిపైనా దోషాన్ని ఆరోపించకూడదని దృఢ నిర్ణయం తీసుకో. మనుష్యు మనుష్యుడవు లే, దోషాన్ని నీ మీదే ఉంచుకో. అదే సదా సత్యమని నువ్వు గ్రహిస్తావు. నీ లోపాలకై ఎవరిని నిందించవద్దు. నీ కాళ్ళ మీద నీవు నిలబడి బాధ్యతనంతా నీవే వహించు. నేను అనుభవిస్తున్న ఈ దుఃఖం నా కర్మఫలమని తెలుసుకో. ఈ దుఃఖం నా చేతనే నివారింపబడగలదని నిరూపిస్తుంది అని చెప్పు.
నా యువ మిత్రులారా, బలిష్ఠులు కండి. ఇదే నేను మీకు ఇచ్చే సలహా. దుర్బలుడవై భగవద్గీతను అధ్యయనం చేయడం కన్నా ఫుట్బాల్ ఆట ద్వారానే మీరు స్వర్గానికి దగ్గరగా కాగలరు. ఇదే సాహసోపేతమైన వచనాలు. అయినా నేను వాటిని చెప్పవలసి ఉంది, ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తాను. చెప్పు, నేను మిమ్మల్ని ప్రేమిస్తాను. చెప్పు ఎక్కడ కరుస్తుందో నాకు తెలుసు. నేను కొంచెం అనుభవాన్ని పొందాను. మీ భుజాలు, మీ కండరాలు ఇంకా కొంచెం బలపడినప్పుడు మీరు ఇంకా బాగా గీతను అర్థం చేసుకోగలరు. మీలో కొంచెం బలమైన రక్తం ప్రవహించినప్పుడు శ్రీకృష్ణుని ప్రతిభా విశేషాన్ని, మహాబలాన్ని చక్కగా అర్థం చేసుకోగలరు. మీ పాదాలను మీ పాదాల మీద మీ శరీరం దృఢంగా సుస్థిరంగా నిలిచినప్పుడు, మీరు నిజమైన పురుషులమని భావించినప్పుడు ఉపనిషత్తులను, ఆత్మమహిమను సమగ్రంగా గ్రహించగలరు. దేనికి భయపడవద్దు. నీవు అద్భుత కార్యాలను చేయగలవు. భయపడిన తక్షణమే నీవెందుకు పనికి రాకుండా పోతావు. లోకంలోని దుఃఖానికంతకు ముఖ్య కారణం ఈ భయమే. మనం అనుభవించే అనర్థాలకు భయమే కారణం. కానీ నిర్భయత్వం ఒక్క క్షణంలో స్వర్గాన్ని తెచ్చిపెట్టగలదు. అందుకే లే, మేలుకో, గమ్యం చేరే వరకు ఆగవద్దు. ఒక జాతిపరంగా మనల్ని బలహీనులను చేసే అన్నింటినీ గడిచిన వెయ్యి సంవత్సరాలుగా మనం కూడగట్టుకున్నాం. అందుకే నా మిత్రులారా, మీలో ఒకనిగా, మీతో పాటుగా జీవించి మరణించే ఒక వ్యక్తిగా నన్ను చెప్పనివ్వండి. మనకు కావలసింది బలం. బలం ఎప్పుడూ బలమే కావలసి ఉంది. ఉపనిషత్తులు బలం గురించి నొక్కి వక్కని వక్కానిస్తున్నాయి. ఈ ప్రపంచమంతటినీ సజీవం చేసే శక్తి వాటిలో ఉంది. అన్ని జాతుల్లోనూ, అన్ని మతాల్లోనూ, అన్ని సాంప్రదాయాల్లోనూ ఉన్న దుర్బలులను, దుఃఖితులను, పీడితులను శంఖధ్వని లాంటి ముక్త కంఠంతో ఈ ఉపనిషత్తులు మీ పాదాలపై మీరు నిలబడి స్వతంత్రులు కండి అని ఘోషిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, మనందరం కూడా మన యొక్క శరీరాన్ని మా అలాగే మన మానసికంగా కూడా బలంగా నిర్భీతితో ఉండి మన జీవనంలో విజయాలు సాధించాలని కోరుకుంటూ, మళ్ళీ స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి విషయాలు మీకు కనుక నచ్చితే మీరు కూడా మీ జీవితంలో పాటించగలరని కోరుకుంటూ మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ మరొక క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్. ఈ యొక్క పుస్తకం విజయానికి మార్గం. అందరికీ బాయ్.